క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పా. ఇది మినీయా? మినీ బ్రీడ్, మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె.
ఇది మిన్నీ జాతి అన్న. సిక్స్టీన్ లీటర్స్ పాల కెపాసిటీ ఉందన్న, పదహారు లీటర్స్.
పదహారు లీటర్ల. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అది ఎనిమిది రోజులు అవుతుంది. ఫార్టీ సెవెన్ ఉన్నాయి.
ఫార్టీ సెవెన్ ఉన్నాయి. ఓకే, అన్నీ కూడా మనకి haryana నుంచి దిగాయి, మొత్తం haryana.
అన్నీ haryana నుంచి దిగినాయి. haryana
వాటి రేట్లు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? వర్షాకాలం కదా, ఏమన్నా తగ్గాయా రేట్లు వచ్చేసి?
రేట్లు వచ్చేసి ప్రెగ్నెంట్ కూడా మనకి చాలా హెవీ క్వాలిటీలో వస్తున్నాయి ఈసారి.
ప్రెగ్నెంట్ buffaloes విషయానికి వస్తే హెవీ కాల్. ఒక గేదెకి ఎన్ని కేజీలు ఎండుకుంటే వేస్తారు పర్ డే వచ్చేసి?
దాని
రైతన్నులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ hyderabad లో ఉన్నాము, చంద్రాయనగుట్ట దగ్గర ఉన్నాము. ప్రజెంట్ అయితే మనకి ఆరంగర్ క్రాస్ రోడ్ దగ్గరలో ఉన్నాము. ఇక్కడైతే మనకు ఒకసారి అడ్రస్, ఫుల్ అడ్రస్ కూడా ఒకసారి అయితే అడుగుదాం మనం. ఇక్కడైతే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని లోడ్లు ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎంత ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం ఇప్పుడు. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, మా పేరు మొహమ్మద్ ముదస్సిర్. మన లొకేషన్ వచ్చేసి ఒడంగడ్డ అన్న, మైలార్దేవ్పల్లి.
ఓకే, మనకి ఆరంగర్ క్రాస్ రోడ్ నుంచి దగ్గర
ఆరంగఢ్ క్రాస్ నుంచి మనకు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది.
one and half kilometre. Okay, ఇక్కడ మనకి మెయిన్ ఆరంగ ఆరంగర్ క్రాస్ రోడ్ నుంచి అయితే చాలా తక్కువ దూరంలో మన ఇలా ఫామ్ ఉంది. ఇక్కడ ఫామ్ పేరు వచ్చేసి Rehmat dairy farm.
Rehmat dairy farm.
Okay, Rehmat dairy ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం hyderabad లో. ఇప్పుడు ఎన్ని murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి?
టోటల్గా ఇవాళ మనకి ఫార్టీ సెవెన్ ఉన్నాయి.
ఫార్టీ సెవెన్ ఉన్నాయి. ఓకే, అన్నీ కూడా మనకి haryana నుంచి దిగాయి, మొత్తం haryana.
అన్నీ haryana నుంచి దిగినాయి, haryana నుంచి దిగినాయి.
ఓకే ఓకే, వాటి milk కెపాసిటీ ఎంత ఉంటుంది అందాదా?
milk కెపాసిటీ మనకి ట్వెల్వ్ లీటర్స్ నుంచి ఎయిటీన్ లీటర్స్ వరకు ఉంటాయి.
ఓకే, వాటి రేట్లు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? వర్షాకాలం కదా, ఏమన్నా తగ్గాయా రేట్లు వచ్చేసి?
రేట్లు వచ్చేసి ఇక వర్షాకాలం అంటే ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఫరక్ వచ్చింది, కానీ ఎక్కువ రాలేదు ఈసారి.
ఎక్కువ రాలేదు. ఓకే, ఒక buffalo మీద ఒక ఐదు ఆరు వేలు అట్లా తగ్గినాయి,
ఐదు ఆరు వేలు అట్లా తగ్గినాయి. ఇంకా తగ్గుతాయి, ఇంకా వర్షాలు పడితే ఇంకా తగ్గుతాయి కొన్ని, ఇంకా కొన్ని తగ్గుతాయి.
ఇంకా తగ్గుతాయి. ఓకే, ఇప్పుడైతే మనకి ప్రజెంట్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది మన ఫామ్లో?
స్టార్టింగ్ ప్రైస్ మనకి లక్ష ఇరవై, లక్ష పదిహేను, లక్ష నలభై, లక్ష అరవై దాకా గేదెలు ఉన్నాయి.
అంటే క్వాలిటీని బట్టి
క్వాలిటీని బట్టి ఉంది. ఇక లక్ష పది అంటే మనకి టెన్ లీటర్స్, ట్వెల్వ్ లీటర్స్ గేదె వస్తుంది లక్ష పదిహేను, లక్ష ఇరవైకి.
గేదె వస్తుంది. ఓకే
లక్ష నలభై, లక్ష అరవై పెడితే మనకి సిక్స్టీన్ లీటర్స్, ఫిఫ్టీన్ లీటర్స్ గేదె వస్తుంది.
ఓకే, అంటే క్వాలిటీ దాని ఈతని milk కెపాసిటీ బట్టి గేదెను ఉంటుంది.
క్వాలిటీ ప్రకారం ఉంటుంది గేదెలు.
ఓకే, haryana నుండి ఎప్పుడు దిగాయి ఈ ఈ buffaloes వచ్చి?
ఇవాళ పొద్దుగాలనే దిగినాయి, ఇవాళ పొద్దుగాలనే దిగినాయి నాలుగు లోడ్లు.
పొద్దుగాలు వచ్చినాయి. ఓకే, ఇప్పుడు రాగానే దో మనం పాలు అయితే చూసుకోవచ్చా రైతులు?
పాలు ఇప్పుడు మనకి ఇవాళ దిగినాయి కదా, ఒక రెండు రోజుల రైతులు వచ్చినప్పుడు పాలు చూసుకొని తీసుకోవచ్చు, పాలు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, పాలు చూసుకోవచ్చు. అన్నీ కూడా డెలివరీ అయి ఉంటాయా, ప్రెగ్నెంట్ కూడా ఉంటాయి?
అన్నీ డెలివరీ అయినాయి ఉన్నాయి, అన్నీ డెలివరీ అయినాయి.
అన్ని డెలివరీ అయినాయి. దూడలు అన్నీ సేఫ్గా వచ్చినాయి, సేఫ్గా వచ్చినాయి.
దూడలు సేఫ్గా ఉన్నాయి అన్నీ.
ఓకే, haryana లో ఏ డిస్టిక్ నుంచి తెస్తారు మీరు ఎక్కువగా?
మనం haryana లో మనకి రైతుల దగ్గరనే తీస్తాం, డైరెక్ట్ డైరెక్ట్ రైతుల దగ్గర తీసుకుంటాం.
రైతుల దగ్గర తీసుకుంటారు.
అక్కడ మనం అంగట్లలో తీసుకోము, డైరెక్ట్ రైతుల దగ్గర పోయి తీసుకుంటాం.
ఓకే ఓకే, మీరే వెళ్తారా లేకపోతే మీ బ్రదర్ గిట్ల వెళ్తారా?
లే మన తెలిసిన వాళ్ళు ఉన్నారు, అంటే మన ఫ్యామిలీ లెక్కనే ఉన్నారు, వాళ్ళే తెస్తారు మొత్తం
అచ్చా అచ్చా, వాళ్ళే తెస్తారు. ఓకే, వాళ్ళే తెచ్చి ఇక్కడ పాలు చూపించేసి.
పాలు. మొత్తం నమ్మకంతో వాళ్ళు చూసుకుంటారు, అక్కడ చూసుకొని ఇక్కడ పంపిస్తారు అనమాట.
ఓకే, మనకి ఎన్ని రోజులు పట్టి పట్టింది ఇక్కడికి మన ఫామ్కి చేరడానికి?
మన ఫామ్కి రానికి ఒక నాలుగు రోజులు టైం పడుతుంది, ఫోర్ డేస్లలో ఇక్కడ రీచ్ అవుతాయి మనకి.
నాలుగు రోజులు. ఓకే, ఫోర్ డేస్లలో మనకి దిగిపోతాయి. ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
మే మా డాడీ అయితే thirty five thirty six years నుంచి డాడీ చేస్తారు.
షబీర్ బాయ్, అందరికి షబీర్ బాయ్ అయితే అందరికి తెలిసిన వ్యక్తే కదా. ఇప్పుడు షబీర్ బాయ్ అయితే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తారు.
haryana నుంచి అయితే మనకి బ్రీడ్ ఓన్లీ haryana బఫేలోనే లేకపోతే గుజరాతీ?
లే అన్ని గేదెలు వస్తాయి, అన్ని తరపి సూడి అన్ని గేదెలు వస్తాయి మనకి. haryana జాతి, murra జాతి, బన్నీ జాతి అన్ని గేదెలు వస్తాయి.
ఓకే ఓకే.
ఇవాళ ప్రజెంట్గా murra వచ్చినాయి.
ఇప్పుడు murra వచ్చినాయి.
ఇంకొక మూడు రోజుల అట్లా ఆవులు కూడా వస్తాయి, ప్లస్ బన్నీ గేదెలు కూడా వస్తాయి,
ఓకే. జాఫరాబాద్ జాఫర్ జాఫరాబాద్ కూడా వస్తాయి.
జాఫరాబాదీ కూడా వస్తాయి, జాఫరాబాదీ కూడా వస్తాయి.
ఓకే, మన దగ్గర అయితే మూడు బ్రీడ్లు కూడా ఈ అమ్మకానికి అయితే ఉంటాయి ఉంటాయి ఓకే, కాకపోతే ప్రజెంట్ ఉన్నాయి murra బ్రీడ్.
మూడు నాలుగు బ్రీడ్లు ఉంటాయి మనకి. మన ప్రజెంట్ murra దిగినాయి ఇవాళ.
ఓకే, ఇప్పుడు మనకి దగ్గర తర్పి గేదెలు అన్నారు, అవి కూడా ఉంటాయి. తర్పి గేదె తర్పి ఓకే.
తరపి గేదెలు కూడా అవైలబుల్ ఉంటాయి మన తన. మీరు కాంటాక్ట్ చేసుకుంటే మనం ఉన్నప్పుడు చెప్పేస్తాం, విజిట్ కావచ్చు. తరపి గేదెలు వచ్చేసి మనకి మనం తీసుకోము, లాట్లలో వస్తాయి మనకి.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
అంటే మనం ఎవరైనా డైరీ డైరీ ఎత్తేసారు అనుకోండి, దాంట్లో తీసుకుంటాం మనం. దాంట్లో ఏంటంటే మొత్తం సెటప్ అయి ఉంటాయి బర్రెలు, తొమ్మిది లీటర్, పది లీటర్, పదకొండు లీటర్ అన్నీ సెటప్ అయి ఉంటాయి.
అవును.
రెండు నెలలు, మూడు నెలలు, నెల వెనకాల ఉంటాయి.
ఓకే
అవే తెచ్చి మనం ఇక్కడ రైతులకు ఇస్తాం అనుకోండి.
ఓకే. ఉన్నాయి ఇప్పుడు తరపి? ఇప్పుడు ఏం లేవా?
ఇప్పుడు తరపి వేరే డైరీలో ఉన్నాయి. పచ్చి గేదెలు దిగ దిగిన జాగా లేకుండా అని వేరే డైరీలో షిఫ్ట్ చేసినాం అవన్నీ.
వేరే డైరీ పచ్చి గేదె వేరే డైరీ షిఫ్ట్ చేస్తారు. ఓకే, ప్రెగ్నెంట్ buffaloes విషయానికి వస్తే
ప్రెగ్నెంట్ కూడా మనకి చాలా హెవీ క్వాలిటీలో వస్తున్నాయి ఈసారి.
వెహికల్ వస్తాయి, murra వస్తున్నాయి.
murra వస్తున్నాయి, ఒక ట్వెల్వ్ గేదెలు వస్తున్నాయి.
ఓకే, ప్రెగ్నెంట్ వస్తున్నాయి. ఓకే, ఇప్పుడైతే మనం ఒకసారి మన పాల గేదెలు వచ్చాయి, పాలిచ్చే గేదెలు వచ్చాయని చెప్పారుగా, వాటి డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
చెప్దాం డీటెయిల్స్.
మనం ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే one and one kilometre one and half kilometre దూరంలో ఉన్నాము.
భైంసా ఖోలో, భైంస్ దో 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 లియో భైంసా,
రహమత్ డైరీ ఫామ్లో ఉన్నాము. షబ్బీర్ బాయ్ అయితే మనకు తెలిసిన వ్యక్తే కదా, చాలా సంవత్సరాల నుంచి అయితే dairyfarm అయితే రన్ చేస్తుంటారు వీళ్ళు.
జరా కుర్సీ హటాओ यार, वो कुर्सी हटाओ, दो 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 भैंस बाहर लियो भैया, बाद में धोना सब, अभी सब बाद में धोना,
ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ప్రజెంట్ లోడ్ దిగాయి. మీకు వాటి వాటి వాటిని అయితే ఒకసారి నేను చూపిస్తాను చూడండి. వాటి పాల కెపాసిటీ అయితేంది, వాటి రేట్ ఎట్లా ఉన్నాయి, వాటి ఎన్నో ఈతలు ఉన్నాయి అనే విషయాలు అయితే మీరు ఇప్పుడు చూ చూసుకోవచ్చు.
हाथ में लगड़ो ये भैंस खोलो,
మీరు buffalo క్వాలిటీ చూసుకోండి.
दो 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 लियो।
మీరు క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా మనకు చూసుకోవచ్చు.
अरे ना यार, संभलना भी जानवर।
మీరు ఫస్ట్ buffalo అయితే తీసుకొస్తున్నారు. దీని హైటు, దీని సైజు కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు.
आओ यार, वो एक एक जना एक एक मत लियो, दो दो लियो।
దీని రింగ్ క్వాలిటీ కూడా చాలా చిన్న రింగ్ అండి ఇది.
उसको दियो पंडित, ओ पंडित उसको दे दे क्या वो भैंस, उसको दे दे क्या जरा,
భయ్యా భయ్యా రుకో రుకో రుకో, ఏక్ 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 బైసే గుమాओ, ఏక్ ఏక్ బైసే పహలే ఏక్ ఏక్ బైసే గుమాओ.
वहां खोलो, एक नंबर दो नंबर खोलो। जहां से खोल रहे हैं जिसके हाथ में भैंस है वहीं लाके भैंस बांधना, फिर निशानी बदला तो तुम्हारा जिम्मेदारी रहता।
చూసుకోవచ్చు మనకి ఏక్ ఏక్ బైసే. ఇలాంటి buffaloes అయితే వీళ్ళ ఫామ్లో ఉన్న ఆజా భయ్ ఆజా ఇలాంటి buffaloes అయితే వీళ్ళ ఫామ్లో ఉన్నాయండి.
एक जगह पकड़ो, एक जगह पकड़ो वहां।
వీటైతే డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. ఇక్కడ buffaloes వాటి క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. మనకి చిన్న రింగ్ ఉన్నాయి, హైట్ కానీ సైజు విషయంలో కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి చూసుకోవచ్చు. వాటి చర్మం క్వాలిటీ కానీ మన కొమ్ములు అయితే అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకి haryana బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడ్ అయితే ఈ రోజే దిగిందండి. మార్నింగ్ అయితే దిగింది haryana బ్రీడ్కి సంబంధించిన గేదెల లోడు. మీకు కావాలంటే కూడా ఒకసారి అయితే వీటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుతా. ఒక్కసారి ఈ buffalo డీటెయిల్స్ చెప్పవా?
ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో అయితే ఉంది.
రెండో ఈతలో ఉందా? ఓకే. పాల కెపాసిటీ
పాల కెపాసిటీ ఉంది ఫిఫ్టీన్ లీటర్స్ ఉంది per day.
fifteen litres. Okay. Delivery ఎన్ని రోజులు అవుతుంది అందాజ?
డెలివరీ అయ్యి మనకి సిక్స్ డేస్ అవుతుంది.
సిక్స్ డేస్ అవుతుంది. ఓకే.
పాలైతే ఇక్కడ చూసుకోవచ్చు.
పాలు ఇక్కడ చూసుకోవచ్చు అన్న, ఒక రెండు రోజుల్లో మనం చూపించి ఇద్దాం పాలు.
ఓకే, ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అది వచ్చేసి మనకి థర్డ్ లాక్టేషన్ అన్న, థర్డ్ లాక్టేషన్లో ఉంది గేదె.
థర్డ్ లాక్టేషన్ ఉందా? ఓకే, పాల కెపాసిటీ
పాల కెపాసిటీ మనకు fifteen sixteen litre sixteen litres ఉంటుంది అన్న, కానీ ఫోర్టీన్ లీటర్స్ గ్యారంటీ ఇద్దాం.
సిక్స్టీన్ గ్యారంటీ ఇస్తారు. ఓకే, ఇక ఇప్పుడు మనకి దీని రేట్ ఎంత ఉంటుంది అందాజ? ఇది ఈ గేదె కనబడుతుంది కదా,
ఈ గేదె వచ్చేసి మనకి లక్ష యాభై ఉంటుంది అన్న.
లక్ష యాభై. ఓకే, ఇది ఇది కూడా
అది వచ్చేసి లక్ష నలభై ఐదుకి ఇద్దాం. అది
లక్ష నలభై ఐదు. ఓకే, చూసుకోవచ్చు. రేట్లు కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది ఇక్కడ. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదుగా, మాట్లాడుకోవచ్చు మాట్లాడుకోవచ్చు ఏమేమి ఉండదు.
ఫిక్స్ కాదన్న, రేట్ మాట్లాడుకోవచ్చు, అట్లా రేట్లో ఏమి ఇబ్బంది ఉండదు.
ఓకే, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, ఎక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని చెప్తున్నారు. గేదెల గురించి అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. అట్లాగే దీని అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. పదిహేను పదహారు లీటర్ల పాలిచ్చే గేదెలు ఇవన్నీ కూడా సైజు విషయంలో కానీ మనకి హైట్ విషయంలో కానీ చాలా బాగున్నాయి. ఇవన్నీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పా. ఇది మినీయా? మినీ బ్రీడ్, మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె.
ఇది మిన్ని జాతి అన్న,
దీని పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అందాదా? మినీది
దాని సిక్స్టీన్ లీటర్స్ పాల కెపాసిటీ ఉందన్న, పదహారు లీటర్స్.
పదహారు లీటర్ల. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అది ఎనిమిది రోజులు అవుతుందన్న, ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులు అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు. మనకి అన్ని కూడా డెలివరీ అయిన గేదెలే ఉన్నాయి, మొత్తం పాలిచ్చే గేదెలే.
అది సెకండ్ లాక్టేషన్ అన్న, మిన్నీ గేదె.
సెకండ్ లాక్ట్ ఓకే సెకండ్ లాక్టేషన్లో ఉంది. మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది. ఓకే, క్వాలిటీ చూసుకోండి, అన్ని కూడా మంచి చాలా క్వాలిటీగా ఉన్నాయి, బాగున్నాయి గేదెలు కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఈ రెండింటి దీని డీటెయిల్స్ ఒకటి చెప్ప ఒకసారి చెప్ప. murra బ్రీడ్ అయితే ఒకసారి చెప్పవా డీటెయిల్స్?
అది వచ్చేసి మనకి థర్టీన్ లీటర్స్ కెపాసిటీ అన్న, ఇప్పుడు ఇప్పుడు పదమూడు లీటర్ పాలు ఇచ్చేది అది.
పదమూడు లీటర్ల పాలు ఇచ్చేది. రేట్ ఎంత ఉంటుంది ఇది మినీ బ్రీడ్? మినీది
ఇది మిన్నీది మనకు ఉంటుంది అన్న లక్ష యాభై ఉంటుంది.
లక్ష యాభై ఉంటుంది. ఓకే, చూసుకోవచ్చు, మాట్లాడుకోండి.
ఇది మనకి murra గేదె వచ్చేసి మనకి లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. ఓకే, క్వాలిటీ చూసుకో. ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
క్వాలిటీ ప్రకారం రేట్ ఉంది. ఏదన్నా ముర్రాది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇది ముర్రాది థర్డ్ లాక్టేషన్ ఉంటుంది. అన్నీ కూడా మనకి రెండో అయితే మూడో అయితే గేదెలే ఎక్కువగా ఉన్నాయి మన ఫామ్లో వచ్చేసి.
ఫస్ట్ లాక్టేషన్ కూడా ఉన్నాయి మన తాన.
ఫస్ట్ కూడా ఉన్నాయా? ఓకే, తొలితే కూడా గేదెలు అయితే ఉన్నాయి మూడు.
ఫస్ట్ సెకండ్ థర్డ్ లాక్టేషన్ మూడు వస్తాయి మన తాన.
Okay, first second third lactation buffaloes అయితే ఇక్కడ రేమంత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం hyderabad లో. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా ఇక్కడికి వచ్చి త్రీ టైమ్స్ పాలు చెక్ చేసుకోవడానికి ఉన్నాయా రూమ్స్?
ఉన్నాయి ఉన్నాయి అన్నీ అవైలబుల్ ఉన్నాయి అన్న.
రూమ్స్ రూమ్స్ అయితే అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా.
అట్లా ఏమి ఇబ్బంది ఉండదు, మన రైతులు వస్తే సంతోషంగా ఉంటారు మన తన మొత్తం.
ఓకే, అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనకి షబీర్ భాయ్ అయితే చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు కాబట్టి చాలా అందరికైతే తెలిసిన వ్యక్తే కాబట్టి మీకైతే బఫెలోస్ అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మొత్తం ఫార్టీ సెవెన్ బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఫార్టీ సెవెన్ కదా మొత్తం టోటల్గా ఫార్టీ సెవెన్ అయితే ఉన్నాయి.
ఫార్టీ సెవెన్ టోటల్గా ఉన్నాయి. టోటల్ ఫిఫ్టీ ఎయిట్ అట్లా ఉండే.
ఓకే,
నిన్న ఎనిమిది తొమ్మిది గేదెలు అమ్మినాయి నిన్ననే, లోడ్ దిగగానే అమ్మినాయి.
అమ్మినాయి. ఓకే, అమ్మినాయి. ఓకే, చూసుకోండి వీటి అడ్డర్ క్వాలిటీ అయితేంది, వీటి హైట్గా సైజ్ అయితేంది చాలా బాగున్నాయండి. గేదెల విషయానికి వస్తే మనకి ఇక్కడ ఒక రెండు తీసుకుందాం. ఒకసారి ఈ buffalo డీటెయిల్స్ చెప్పరా, కనబడుతుంది ఇది. దీని అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంది.
అది వచ్చేసి మనకి థర్డ్ లాక్టేషన్ ఉంది అన్న గేదె.
థర్డ్ లాక్టేషన్లో ఉందా? ఓకే, పాల కెపాసిటీ ఎంత అందాదా?
సిక్స్టీన్ లీటర్స్ పాల కెపాసిటీ ఉంది దాన్ని.
పదహారు లీటర్ల పాలు ఇచ్చేది
మనం ఎయిటీన్ లీటర్స్ ట్వంటీ లీటర్స్ అవన్నీ చెప్పామన్న, ఉన్న ప్రకారం చెప్తాం.
చెప్పరు.
రైతులకు కూడా ఒక రెండు లీటర్ ఎక్కువ వెళ్తే మంచిగా సంతోషంతో మళ్ళీ తీసుకుపోతారు మన దాన్ని.
మంచి మంచిగానే. అవును అవును అవును.
ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా. ఈ buffalo తొలితలో ఉందా?
అది వచ్చేసి మనకు ఫస్ట్ లాక్టేషన్ అన్న,
ఫస్ట్ లాక్టేషన్లో ఉంది.
ఫస్ట్ లాక్టేషన్ ఉంది అది.
ఓకే, తొలితది మనకి అందాజ ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు పాలు వచ్చేసి?
ఇప్పుడు దాని దగ్గర అయితే మనకి ట్వెల్వ్ లీటర్స్ గ్యారంటీ ఇద్దాం అన్న.
Twelve litre guarantee. Okay, పన్నెండు లీటర్ల పాలు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. ఈ buffalo ఫస్ట్ లాక్టేషన్ కనబడుతుంది కదా మీకు ఫస్ట్ది. ఇదైతే తొలిత గేదె. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అన్ని కూడా అమ్మకానికి ఉన్నాయండి. నలభై ఏడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి రెహమత్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. buffaloes అయితే క్వాలిటీ చాలా బాగున్నాయి అన్ని కూడా. వాటి వాటికి చర్మం అయితేంది, వాటి అడ్డర్ క్వాలిటీ అయితేంది, వాటి సైజ్ అయితేంది, అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి.
విక్కీ, ఈ గేదె వచ్చేసి మనకి థర్డ్ లాక్టేషన్ అన్న.
థర్డ్ లాక్టేషన్లో ఉందా? ఓకే, పాల కెపాసిటీ వచ్చేసి
పాల కెపాసిటీ వచ్చేసి సిక్స్టీన్ లీటర్స్ ఉంది, పదహారు లీటర్స్.
పదహారు లీటర్ల పాలు. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ అయ్యి మనకు సిక్స్ సెవెన్ డేస్ అవుతుంది అన్న.
సిక్స్ సెవెన్ డేస్ అవుతుంది. దూడ ఉందా? కింద దూడలు ఇప్పుడు అన్నిటికీ దూడలు ఉన్నాయి కదా?
అన్నీ మన దూడలు ఉన్నాయి. అన్నీ వచ్చేసి మనకి దానా టెన్ డేస్ లోపల డెలివరీ అయ్యనే ఉన్నాయి, ఎక్కువ డెలివరీ లేవు మన తన.
ఓకే ఓకే, ఎక్కువ కూడా డెలివరీ పది రోజుల డెలివరీ అయినా ఉన్నాయి మొత్తం కూడా. ఓకే, ఇదైతే మనకి పది పదహారు లీటర్ల పాలు, పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె కనబడుతుందో చూసుకోవచ్చు.
పదహారు లీటర్ల పాలు.
దీని హైట్ కానీ దీని సైజు కానీ చాలా బాగుంది. ఎగ్ ఎక్బర్ గుమావ్. ఇప్పుడు పది రోజుల లోపే డెలివరీ అయిన గేదెలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. అన్ని murra బ్రీడ్కి సంబంధించింది.
చలో లైన్ మిలియో ధర
హైట్ సైజు అయితే చాలా బాగున్నాయి. మీకైతే ఇక్కడ పాలు చెక్ చేసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరైతే పాలు చెక్ చేసుకోండి. ఇక్కడ టూ టైమ్స్ కాదు త్రీ టైమ్స్ కూడా ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా buffaloes అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. అన్ని కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అండి ఇవన్నీ కూడా. దీని హైట్ సైజు చాలా బాగున్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని కూడా నాలుగు రూములు కూడా సమానంగా ఉన్నాయి. మీరు కూడా నాలుగు రూములు కూడా చూసుకోవాలి, పాలు తీసి నాలుగు దారాలు వస్తున్నాయి లేదని చూసుకోవాలి. మీరు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు చూసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, ఇక్కడ కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. భయ్యా ఇది ఒకసారి డీటెయిల్ చెప్ప. ఈ గేదె డీటెయిల్స్.
రెండు కూడా మనకు ఫస్ట్ లాక్టేషన్ అన్న, రెండు గేదెలు కూడా.
ఫస్ట్ లాక్టేషన్లో ఉందా? ఓకే, తొలితలో ఉంది. తొలి పాలు పాలు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అందాజు?
దీని తన ఫోర్టీన్ లీటర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
డెలివరీ చేసి మనకి ఫైవ్ డేస్ అవుతుంది అన్న, Five days అవుతుంది.
ఫైవ్ డేస్ అవుతుందా? okay, ఫైవ్ డేస్ అవుతుంది. ఇది డెలివరీ అయితే ఫోర్టీన్ లీటర్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ట్వెల్వ్ లీటర్స్ గ్యారంటీయా?
Twelve litres guarantee ఉంటుంది.
Twelve litres guarantee. పన్నెండు లీటర్లు అయితే
మనం ఎక్స్పెక్ట్ చేసిన దాని నుంచి టూ లీటర్స్ తక్కువనే చెప్తాం మనం గ్యారంటీ.
తక్కువనే చెప్తారా? ఓకే, ఒక రైతుకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా పద్నాలుగు లీటర్లు అంటే మనకి పన్నెండు లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తున్నారు. ఇక్కడ మీరు వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుందండి. దానా మంచిగా వేసుకోవాలి. గేదెకి అందాదా మనకి ఎన్ని కేజీలు దానా వేసుకోవాలి?
దానకు మనకి రోజుకి గేదెకి ఒక ఎనిమిది కిలోలు పడాలన్న, ఎనిమిది పది కిలోలు,
ఎనిమిది కిలోలు పడాలి రోజుకు వచ్చేసి. ఓకే, పూటకు ఒక నాలుగు నాలుగు కిలోలు, నాలుగు నాలుగు.
నాలుగు నాలుగున్నర కిలో పడాలి
ఓకే,
మనకు పచ్చి గేదెలకైతే.
పచ్చి గేదెలకైతే ఓకే నాలుగు నాలుగున్నర పడాలి.
పచ్చి గేదెలకైతే నాలుగు నాలుగున్నర పడాలి.
ఓకే, చూసుకోండి, అన్నీ కూడా హెవీ సైజు ఉన్నాయండి. చాలా హెవీ సైజు, హై మిల్కర్సే ఉన్నాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ చంద్రాయన గుట్ట దగ్గరలో ఉన్నాము. కరంగర్ క్రాస్ రోడ్కి అయితే చాలా దగ్గర.
ఇది వచ్చేసి మనకు థర్డ్ లాక్టేషన్ ఉంది.
ఓకే, మనకి లెఫ్ట్ సైడ్ ఉన్నది థర్డ్ లాక్టేషన్.
థర్డ్ లాక్టేషన్.
ఓకే, పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ దాన్ని ఫోర్టీన్ లీటర్స్ అన్న.
Fourteen litres. Okay, మనకైతే పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదె ఇది కనబడుతుందిగా, లెఫ్ట్ సైడ్లో ఉన్నది. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ అయ్యి మనకి ఫోర్ డేసే అవుతుంది అన్న.
ఫోర్ డేస్ అవుతుందా?
ఇంకా పొద్దుగాలనే జున్ను పాలు అయిపోయినాయి దాన్ని.
ఓకే ఓకే, ఇది డెలివరీ అయితే ఫోర్ డేస్ అవుతుందని చెప్తున్నారు. పాలు ఎన్ని, పాలు జున్ను పాలు ఎన్ని ఇచ్చాయి? జున్ను పాలు
జున్ను పాల మీద ఇచ్చింది అన్న, నాలుగు నాలుగు అట్లా ఇచ్చింది.
ఇచ్చిందా? నాలుగు నాలుగు ఇచ్చింది. ఓకే, చూసుకోవచ్చు. మనకి ఇదైతే కొంచెం సైజు చిన్నగా ఉంది కదా, ఇది ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది ఉంటుంది అన్న, సెకండ్ లాక్టేషన్ ఉంది ఇది.
సెకండ్ లాక్టేషన్. పాల కెపాసిటీ
ఈ పాల కెపాసిటీ దీనిది ఫోర్టీన్ లీటర్స్ ఉంది కానీ twelve litres guarantee ఇద్దాం.
twelve litres guarantee. Okay, rate విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి రేటు?
రేట్ వచ్చేసి ఆ పెద్ద గేదె వచ్చేసి మనకి లక్ష నలభై ఐదు అన్న.
పెద్దగా లక్ష నలభై ఐదు. ఓకే, ఫిక్స్ ఏముండో మాట్లాడుకోవచ్చు.
రేట్ అట్లా ఏం ఫిక్స్ ఉండదు.
చెప్పడం అయితే చెప్తున్నారు
ఇది వచ్చేసి ఈ గేదె వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్ గేదె వచ్చేసి మనకి లక్ష ఇరవై వేలు అన్న.
లక్ష ఇరవై వేలు. Okay, one lakh twenty thousand అండి ఈ buffalo కనబడుతుందిగా. ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడు నెగోషియబుల్ ఉంటుంది.
రేట్లలో అట్లా ఏముండదు అన్న, నెగోషియబుల్ ఉంటుంది రేట్లలో.
చెప్పడం అయితే చెప్తున్నారు. ఇప్పుడు మీరైతే మాట్లాడుకోవచ్చు, తీసుకునే రైతులు బే బేరం చేసుకోవచ్చు.
బేరం చేసుకోవచ్చు.
మీరైతే చూసుకొని మాట్లాడుకోండి. ఇదైతే చిన్న సైజు ఉన్నది. పాలు అయితే కూడా పాల కెపాసిటీ పన్నెండు లీటర్ల guarantee, twelve litres twelve litres అయితే గ్యారంటీ.
twelve litres అన్న.
పాలు అయితే చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మనకి రేట్ల విషయం అయితే ఫిక్స్ ఏమి ఉండదు, మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా సీరియస్గా తీసుకునే వాళ్ళైతే కాల్ చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే రహమత్ డైరీ ఫామ్లో ఉన్నామండి. మనకి ఆరంగర్ క్రాస్ రోడ్ నుంచి అయితే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఫామ్ వచ్చేసి. మనకి రోడ్డుకు దగ్గరే ఉంటుంది, చాలా నియర్ బై ఉంటుంది రోడ్డుకి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మన బఫెలోస్కి మీరు ఏం దానా వాడుతున్నారు? అలాగే ఎండు కుట్టి వాడతారా, పచ్చి కుట్టి వాడతారా?
లే మనం ఎండి కొట్టి వాడతాం.
ఎండు కుట్టి వాడతారు. ఓకే, ఒక గేదెకి ఎన్ని కేజీలు ఎండు కుట్టి వేస్తారు పర్ డే వచ్చేసి?
దాన పర్ డే వచ్చేసి మనం ఒక పది పదకొండు కిలోలు వేస్తాం.
పది పదకొండు కిలోలు. దానా కాకుండా
దానా కా దానా అలాగే వేస్తాం, ప్లస్ కుట్టి అలాగే వేస్తాం.
దానా కుట్టి అలాగే వేస్తారు. ఓకే, దానా దానా అయితే రోజుకైతే ఎనిమిది కిలోలు వేస్తున్నారు గేదెకి,
రోజుకి ఎనిమిది కిలోల వరకు, ఏడు ఎనిమిది కిలోల వరకు పడుతుంది పచ్చి గేదెలు కాబట్టి.
ఏ పడుతుంది పచ్చి గేదెలు కాబట్టి. ఎండు కుట్టి మాత్రం ఒక పదకొండు కిలోలు వేస్తున్నారు రోజుకి.
పది పదకొండు కిలోలు పడుతుంది రోజుకి.
ఓకే, పచ్చికుట్టి లేదా మనకి పచ్చికుట్టి అవైలబుల్
పచ్చి కుట్టి అంటే మన ఊర్లలో అంటే జల్దీ దొరుకుతుంది, కానీ పచ్చి గడ్డిలో కట్టలు వస్తాయి మనకి, అవి వేస్తాం మనం.
ఇక్కడ అవే వేస్తారు. ఓకే, ఎట్లా ఉన్నది ఇప్పుడు మన దగ్గర పాల రేట్ ఎట్లా ఉన్నది? పాలు కూడా సప్లై ఉంటుందిగా?
పాలు మనకు సప్లై ఉన్నాయి, మనకి ఇంకా మూడు డైరీలు ఉన్నాయి కౌంటర్స్వి, అక్కడనే మొత్తం పాలు అమ్ముతాయి, అక్కడనే అన్నీ సప్లై అవుతాయి పాలు.
ఓకే ఓకే, సప్లై ఉంది. ఇక్కడైతే మనకి సేల్ పాయింట్ ఇది, సేల్ పాయింట్ ఇది.
ఇక్కడ సేల్ పాయింట్ ఇది మొత్తం.
ఓకే, ఎన్ని ఎన్ని లీటర్ పాలు అయితే రోజు మీదకి ఆ డైరీ ఫామ్లో?
రోజుకి ఇక మూడు డైరీలు కలిపి అన్న తొమ్మిది వందల దాకా అవుతాయి, తొమ్మిది వందల దాకా అవుతాయి సేల్.
తొమ్మిది వందల దాకా. ఓకే, లీటర్ ఇప్పుడు ఎంత లీటర్ ప్రజెంట్?
లీటర్ తొంభై అమ్ముతున్నాయి సిటీలో.
తొంభై అమ్ముతాం సిటీలో తొంభై అమ్ముతున్నారు.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు రైతులకు మీరు ఇచ్చే భరోసా ఏంటి మహమ్మద్?
అన్నా
రైతులకు మీరు ఇచ్చే భరోసా, ఇక్కడికి వస్తే మన రైమంత్ డైరీ ఫామ్కి వస్తే ఒక నమ్మకం అనేది ఉంటుంది కదా, మీరు ఇచ్చే భరోసా రైతులకు ఏమి ఇస్తారు?
మనం భరోసా అంటే మనం ఇప్పుడు చెప్పిన ప్రకారం పాలు చూపిస్తాం. ఇక్కడ పాలు చూపించే ప్రకారం మనం ఇస్తాం రైతులకి.
ఓకే
ఇప్పుడు మనం చెప్పిన ప్రకారం గ్యారంటీ వాళ్ళ దగ్గర కూడా దానా మంచిగా ఉంటే వెళ్తాయి పాలు. ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మనం ఎక్స్చేంజ్ చేసి ఇచ్చేద్దాం గేదెలు.
ఓకే, మీరు చెప్పిన పాలైతే ఇవ్వకపోతే కూడా ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది.
ఇవ్వకపోతే ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది.
కాకపోతే వాళ్ళు వేసుకునే దానం మీదనే డిపెండ్స్ అయి ఉంటుంది.
వేసుకునే దానా మీద డిపెండ్ ఉంటుంది మనకి. ఇప్పుడు మనం పచ్చి గేదెలు తీసుకున్న పోయిన పోయిన తర్వాత మనం నాలుగు కిలోలు ఐదు కిలోలు వేస్తున్నాం అనుకోండి, తక్కువనే వెళ్తాయి పాలు.
అవును అవును.
మనకి గేదె ప్రకారం దాన వేయాలి, దానికి దాని శరీరం ప్రకారం దాని కెపాసిటీ ప్రకారం దాన వేస్తే అది పాలకి మనకి సెట్ అవుతాయి.
ఓకే, రైతులైతే ఇక్కడ వచ్చి కొనుగోలు ఉండడానికి కూడా రూమ్స్ అయితే రూమ్స్ ఉన్నాయి.
ఉండడానికి రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన తన.
ఫుడ్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. మీరైతే ఒకసారి విజిట్ చేసి చూడండి. చూసిన తర్వాత రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదని చెప్తున్నారు. ఇక్కడ మాట్లాడుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష ఇరవై నుంచి,
స్టార్టింగ్ ప్రైస్ లక్ష ఇరవై, లక్ష పదిహేను నుంచి లక్ష యాభై, లక్ష అరవై దాకా ఈ గేదె ప్రకారం ఉంటుంది సార్, క్వాలిటీ ప్రకారం ఉంటుంది.
క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఇక మనకి పది పదకొండు లీటర్లు కావాలంటే లక్ష పదిహేను, లక్ష పది, లక్ష ఇరవై లోపల వస్తుంది మనకి.
ఓకే ఓకే,
ఇంకా దానికైనా హెవీ మిల్కింగ్ది కావాలంటే రేట్లు ఎక్కువ ఉంటాయి, మరి క్వాలిటీ ప్రకారం రేట్లు ఉంటాయి.
రేట్లు ఎక్కువ ఉంటాయి, రేట్లు ఉంటాయి. ఓకే, ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
Nine three nine two five three two six eight five.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరు రెస్పాన్స్ ఉంటుంది.
Any time కూడా మనం పిక్ చేస్తాం కాల్, అట్లేం.
Okay okay Mohammed, thank you.
Thank you sir.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.